రాష్ట్రంలోని నిరుద్యోగుల కోసం ఇయ్యాల అసెంబ్లీల జాబ్ క్యాలెండర్ ప్రకటన చేసిండు చిన్న సీఎం భట్టి విక్రమార్క సారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటన చేస్తామని క్యాబినెట్ల ఆమోదం కూడా తెలిపిండ్రు రాష్ట్ర సర్కారుళ్ళు. అయితే ఇది ప్రకటన మాత్రమే, దీనిపైన చర్చ ఉండదని చెప్పుకొచ్చిండు భట్టి సారు. అయితే జాబులెన్ని అనేది సుతం నోటిఫికేషన్ ఇడిచినప్పుడే ప్రకటిస్తారట. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ వచ్చినాకనే టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసినాం, నిరుద్యోగులకు కావలసిన కొత్త నోటిఫికేషన్లు, కొలువుల భర్తీకి చర్యలు తీసుకుంటామని అసెంబ్లీలో చెప్పుకొచ్చిండు చిన్న సీఎం భట్టి సారు. మేమిడిచిన నోటిఫికేషన్ జాబులనే ఇచ్చినట్టు గొబెల్ ప్రచారం చేసుకున్నారు కాంగ్రెస్ సర్కారోళ్ళని గరమైనరు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఏడాదికో నోటిఫికేషన్ ఇడుతున్నామని చెప్తున్నారంటే చూడాలే మరి ఏం చేస్తారో.
5 సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. 5 సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తూ.